వాతావరణ సమాచారానికి అందరికీ స్వాగతం. చిన్న ఆదివారంకి సంబంధించి ఆదివారంకి సంబంధించి ఏపీలో వెదర్ రిపోర్ట్ అయితే రావడం అయితే జరిగింది. ఆదివారం నాడు ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు రాబోతున్నాయి, ఎక్కడ ఎలా ఉండబోతుంది ఏంటనేది ఇప్పుడు మనం అయితే చూడబోతున్నాం అనమాట. ఉపరితల ద్రోణి ప్రభావంతో బంగాళాఖాతం మీదుగా వస్తున్న ఉపరితల ద్రోణి ప్రభావంతో మన ఆంధ్రప్రదేశ్లో వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. అయితే కొంత తగ్గుదల అయితే కనిపించింది. కొంత తగ్గుదల కనిపించి కొంతవరకు ఆకాశం మేఘావృతమై ఉంటుంది. పెద్దగా వర్షాలు అయితే నమోదైతే కావట్లేదు. అయినప్పటికీ కూడా ఈ ఉపరితల ద్రోణి ప్రభావంతో ఈ కొంతవరకు వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ముఖ్యంగా విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. దాంతోపాటు మనకి కర్నూలులో కూడా కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లు పడే అవకాశం ఉంది. దాంతోపాటు ప్రకాశం ప్రకాశంలోను కర్నూలులోను కొంతవరకు దీని ప్రభావం అయితే ఉంటుందన్నమాట. మిగిలిన ప్రాంతాల్లో కొంతవరకు ఆకాశం మేఘావృతమై ఉంటుంది. చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే పెద్దగా అయితే పడవు, ఆకాశం మాత్రం మేఘావృతమై ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనకు ఆదివారం అయితే ఉండబోతోంది. సో ఇది తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.